ఫ్యామిలీ స్టారా మామూలుగా అల్టిమేట్ ఉంది భయ్య, బాగుంది, చాలా బాగుంది. అంటే లైగర్ సినిమా పోయింది తర్వాత మనం డిసప్పాయింట్ అయినేమో కానీ ఈ సినిమా మాత్రం మంచి గట్టి ఇచ్చి పడేసి నిజంగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఫస్ట్ హాఫ్ అయితే నిజంగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అనమాట. నిజంగా ఇది కూడా పోతుందేమన్న ఒక డౌట్ ఉండేది, ఎందుకంటే మనోడు ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది కదా, ఓవర్ కాన్ఫిడెన్స్, దానివల్ల గట్టిగా పోతుందేమో అనుకున్న. మూడు సినిమాలు ఫ్లాప్ అయితే వరుసగా అనుకున్నా కానీ చాలా బాగుందన్న, వండర్ఫుల్ మూవీ. ఫస్ట్ హాఫ్ మొత్తం మిడిల్ క్లాస్ మీద వెళ్ళిన సెకండ్ హాఫ్ మొత్తం లవ్ గురించి కానీ ప్రతి కాన్సెప్ట్ కూడా చాలా బాగా అనిపించింది. అలాగే హీరో హీరోయిన్ మధ్యలో ఉన్న కాంబినేషన్ మాత్రం నిజంగా అది చూస్తున్న కొద్ది చూడాలనిపించింది. అలాగే సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి భయ్య, ప్రతి ఒక్కరు చూడొచ్చు. అంటే లైగర్ సినిమాతో పోల్చుకుంటే నిజంగా చెప్తున్నా 100 to 100% మాత్రం న్యాయం చేసిన భయ్య, చాలా బాగుంది. అంటే ప్రతిదీ కూడా కనెక్ట్ అయిపోతుంది, ఆడియన్స్ మాత్రం ఎక్కడ మిస్ కాకుండా చూస్తారు. సూపర్గా ఉంది ఓవరాల్ అయితే చాలా మంచి సినిమా భయ్య. క్లైమాక్స్ ఏడిపించేసాను నిజంగా. లవ్ స్టోరీ గురించి మాత్రం ఒక అద్భుతమైన మంచి మెసేజ్ ఇచ్చిండు. లవ్లో నిజంగా జెలసీ ఫీలింగ్స్ కానీ అదంతా అద్భుతంగా చూపించడం అంటే చాలా బాగుంది. అలాగే జగపతి బాబు గారి క్యారెక్టర్ కానీ ప్రతి ఒక్కరు ఎవ్రీ వన్ చాలా బాగా యాక్ట్ చేస్తారు. నిజంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించి ఒక్కడే ఇల్లు మొత్తం గడుపుతాడు, అంటే ఎవడో ఒకడే ఉంటాడు అన్నమాట ఇంటికి రాజు, ఆ రాజే మొత్తం ఇల్లు మొత్తం నడుపుకుంటూ వస్తాడు. Is a leader అనమాట. ఆ లీడరే మన అన్న. చాలా బాగుంది, వండర్ఫుల్ మూవీ భయ్య, ప్రతి ఒక్కరు చూడొచ్చు. రేటింగ్ 100కి 100 ఇస్తా భయ్య. మనోనే అంటే ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ కదా, 100కి 100 ఇస్తా.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.